అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడు. నేనెక్కడనో ఎడారిలో లేను, రాజస్థాన్లో లేను, ఏదో ఇసుక దిబ్బలల్లో లేను. బాబు కేసీఆర్ గారి తొమ్మిదిన్నర ఏండ్ల పాలనలా ఎప్పుడూ ఎండని వాగుళ్ళల్లా రిజర్వాయర్లా ఈ గుంపు మేస్త్రి వచ్చిన తర్వాత నూట ఐదు రోజులల్లా ఎండిన వాగుళ్ళల్లున్నా, ఎండిన రిజర్వాయర్లున్నా. బాబు కేసీఆర్ గారు ఎలక్షన్ల ముందట లక్షల కోట్ల అప్పులు చేసిండు. కుటుంబ పాలన, అవినీతి అది అని మరిగిన సన్నాసులు, వాళ్ళ మాటలు విన్న జనాలు పాపం నెబ్బరపోయి ఏది ఆలోచించలే. మరి ఈ నూట ఐదు రోజులల్లా గుంపు మేస్త్రి చేసిన ఘనకార్యం ఏంద్రయ్యా అంటే ఏం చేసిండంటే, అప్పులు అప్పులు అని మొరిగింది కదా, రోజుకు నూట యాభై ఆరు కోట్ల అప్పులు తెచ్చి ఈ నూట ఐదు రోజులల్లా పదహారు వేల నాలుగు వందల కోట్ల అప్పులు చేసిండు. మరి ఏ సంక్షేమ పథకం కొత్తగా ప్రవేశపెట్టిండని అప్పులు చేసిండు? ఏ సంక్షేమ పథకం ఏ ఇంటికి చేరిందని అప్పులు చేసిండు? గత ప్రభుత్వము కేసీఆర్ గారు ఏడు వేల ఏడు వందల కోట్లు రైతులకు రైతు బంధు ఇయ్యాలని జమ చేసి పెట్టిన ఆ ఏడు వేల ఏడు వందల కోట్లు ఏడికి పోయినాయి? రైతు బంధు పెంచిండా? రైతు బీమా పెంచిచ్చిండా? లేకపోతే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిండా? కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇచ్చిండా? లేకపోతే ఇంటింటికి అత్తకు పెన్షన్ ఉన్నా కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా, మరి అది ఇట్లా ఇచ్చిండా? గ్యాసును ఐదు వందలకే ఇస్తా అన్నాడు, తూతూ మంత్రంగా ఓపెన్ చేసిండు, ఇంతవరకు ఎవరికన్నా అందిందా? రైతులకు బోనస్ ఐదు వందలు ఇస్తా అన్నాడు, అదేమన్నా ఇచ్చిండా? పెన్షన్లు రెండు వేలను నాలుగు వేలు పెంచుతా అని చెప్పిండు, అదేమన్నా పెంచిండా? మరి ఎందుకు చేసినవురా అయ్యా అప్పులంటే, ఆ గేట్లు ఎత్తుతా గేట్లు ఎత్తుతా అంటాడు. అరే గా గేట్లు ఎత్తుతే నీళ్ళు వస్తాయిరా బాబు అని మేము మొత్తుకుంటా అంటే, నా పార్టీ గేట్లు ఎత్తుతా, ప్రతిపక్షం ఉండకుండా చేస్తా. గివేం రాజకీయాలు, గివేం దిక్కుమాలిన పనులు, గివేం గేట్లు ఎత్తుడు? నువ్వేమన్నా గేట్ కీపర్వా? పేగులు తీసి మెడలేసుకుంటా, లేకపోతే మానవ బాంబైతా, లేకపోతే ఇష్టం వచ్చిన బూతులు తిడతా, కాలుతోటి దొక్కుతా, ఇదేం రాజకీయం రాయ్యా భయ్యా? అడిగినోళ్ళని అరెస్ట్ చేస్తా, ప్రశ్నించిన వాళ్ళను కొట్టిస్తా, Facebook పోస్టులు పెడితే ఫోన్లు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి పాస్వర్డ్లు అడుగుతా. అరే ప్రశ్నించే హక్కు దేశంలో ఎవరికైనా ఉంటది. అస్తలేవు కాబట్టి ప్రశ్నిస్తాను. నువ్వు ఇలా నీళ్ళు ఇయ్యి, ప్రశ్నించుడు బంద్ చేస్తాం. నువ్వు కళ్యాణ లక్ష్మిల తులం బంగారం ఇయ్యి, ప్రశ్నించుడు బంద్ చేస్తాం. నువ్వు మెగా డిఎస్సి చేస్తాను చూడు, అదేసి చూపెట్టు, ప్రశ్నించుడు బంద్ చేస్తాం. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇయ్యి, అవి ఇచ్చినప్పుడు నిన్ను ప్రశ్నించకుండా ఉంచుతాము, పరిపాలన చూస్తా ఉంటాము నువ్వేం చేస్తున్నావని. గది ముచ్చట గాని ఎవరిని పడితే వాళ్ళను ఎక్కడ పడితే అక్కడ నీ మాటలతోటి దూషించుడు, నీ పోలీసులు నీ అవి పెట్టి టార్చర్లు పెట్టుడు, గిదేం పాలన రాయ్యా? ఇందిరమ్మ రాజ్యం అంటే గిదేనా? ఎండబెట్టిన రాజ్యం గిదా ఇందిరమ్మ రాజ్యం? వాగుళ్ళల్లో నీళ్లు లేవు, వంకళ్ళల్లో నీళ్లు లేవు, చెరువులలో నీళ్లు లేవు. కేసీఆర్ పాలన ఎట్లుండే, నీ పాలన ఎట్లుంది? తొమ్మిదిన్నర ఏళ్ళల్లో ఎప్పుడన్నా గిట్లా చూసిన?